వైఎస్ఆర్సీపీ నేతల అభిప్రాయాలు ఎలా ఉన్నాయి?
దీనిపై మనతో రియాక్ట్ కావడానికి ఆ పార్టీకి సంబంధించినటువంటి సీనియర్ నేత అలాగే మాజీ ఎంపీ మిథున్ ఉన్నారు. ఆ రోజు 26వ తారీఖున ఘటన జరిగింది. ఆ తర్వాత మీరు ఎన్ఐకి థర్డ్ పార్టీకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నారు. ఏంటి పరిస్థితి? ఈ రోజు కోర్టు తీర్పు కూడా వచ్చింది.
ఖచ్చితంగా ఈరోజు కోర్టు తీర్పు చంద్రబాబు ప్రభుత్వానికి చెంపపెట్టు. మొట్టమొదట చంద్రబాబు నాయుడు గారు ఈ దాడి జరుగుతానే మాకు సంబంధం లేదు, ఇది కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉందని చెప్పిన వ్యక్తి ఒక గంటలోనే వాళ్ళ ఈ ఇన్సిడెంట్ జరిగిన గంటలోనే డీజీపీ గారు మాకు సంబంధం లేదు, వాళ్ళ అభిమానులే చేశారని చెప్పి మాట్లాడడం, చంద్రబాబు నాయుడు గారే మాకు సాయంత్రం అప్పగించారు నిందితుడిని అని చెప్పారు. సాయంత్రం నిందితుడిని అప్పగిస్తే పొద్దున్నే డీజీపీ గారు ఇన్సిడెంట్ జరిగిన హాఫ్ అన్ అవర్ లోనే మాకు సంబంధం లేదు, అది వాళ్ళ కార్యకర్తలే చేశారని మాట్లాడారంటేనే దీంట్లో పెద్ద కుట్ర దాగుందని చెప్పి అందరూ కూడా అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా నిజాలు ఎన్ఐఏ ఇన్వెస్టిగేషన్ ద్వారా నిష్పాక్షికంగా జరిగి నిజాలు బయట వస్తాయని చెప్పి కూడా మేము నమ్ముతా ఉన్నాము. ఇది కోడి కత్తి దాడా, నారా కత్తి దాడా ఖచ్చితంగా తేలిపోతా ఉంది. చంద్రబాబు నాయుడు గారు చేసిన ప్రకటనలు ఇవన్నిట్లో కూడా వాస్తవం ఎంతో కూడా తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఈరోజు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి వస్తున్న ప్రజాదరణ ఓర్వలేకే ఇలాంటి కుట్రలు పన్నారనేది కూడా ఖచ్చితంగా బయటకు వస్తుంది. అతనికి ఒకే ఒక వ్యక్తి ఇంత హత్యాయత్నం చేసినాడంటే నమ్మదగిన విషయం కాదు. అతను ఒకడే ఉన్నాడు, అతని వెనక ఎవరు లేరు అని చెప్పి కనీసం అతనికి ఉద్యోగం ఇచ్చిన ఎవరైతే ఆ హోటల్ ఓనర్ ఉన్నారో అతన్ని కూడా పక్కన పెట్టి ఇవన్నీ కూడా ఒక పెద్ద కుట్రలో భాగమే అని చెప్పి కూడా మనకు ఒక సామాన్యకు కూడా అర్థమయ్యే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా నిజాలు త్వరలోనే ఎన్ఐ ఇన్వెస్టిగేషన్ లో బయట వస్తాయని చెప్పి కూడా మేము భావిస్తున్నాం.
అయితే మిథున్ గారు నిన్న చెప్పినటువంటి సిపి ప్రెస్ మీట్ లో కూడా ఒక క్రేజీ కోసమే శ్రీనివాస్ ఈ పని చేశాడని చెప్పి కూడా లడ్డా అంటున్నారు.
మీరు ఒకటే అర్థం చేసుకోవాల్సింది, ఇన్సిడెంట్ జరిగిన అర్ధ గంటలోనే డీజీపీ గారే వచ్చి ఈ విధంగా జరిగింది, వాళ్ళ అభిమానులే చేశారంటే వాళ్ళ కింద పనిచేసే సిఐలు, ఎస్పీలు వాళ్ళు భిన్నంగా మాట్లాడే పరిస్థితి ఉండదు. చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్ లో డీజీపీ గారు ఆ రోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇంకా అదే వస్తుంది. స్టేట్ గవర్నమెంట్ ఎన్ని దర్యాప్తులు చేసినా ఏం చేసినా కూడా అదే వస్తుంది. ఇదివరకే మనం చూసాం, సిట్ కార్యాలయం సిట్ పెట్టామని చెప్పారు, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం, దానికి తాళాలేసి మూసేసి చాలా రోజులు కూడా అయింది. ఇలాంటి ఉద్దేశాలు ఉన్నప్పుడు, ఇలాంటి అభిప్రాయాలు ఉన్నప్పుడు స్టేట్ గవర్నమెంట్కి ఖచ్చితంగా నిజాలు రావు. ఒక మంచి జడ్జిమెంట్ ఈరోజు హైకోర్టు ఇచ్చిందని చెప్పి కూడా మేము స్వాగతిస్తున్నామండి.
ఆ రోజు ఏం జరిగింది ఎగ్జాక్ట్ గా? మీరున్నారు జగన్ గారి పక్కన, ఆ రోజు ఏం జరిగింది?
ఓ అభిమాని ముసుగులో అతను రావడము, హత్యాయత్నానికి మొబైల్ ఫోన్ తీసినట్లు కత్తి తీసి మెడకు గురిపెట్టి పొడిచే ప్రయత్నం చేయగా జగన్ గారు కొంచెం భుజం పైకెత్తడంతో భుజం మీద కత్తిపోటు తగిలింది. పక్కనే అందరూ ఉండడంతో ప్రాణాపాయం తప్పింది. ఇమీడియట్ గా అందరూ కూడా అతన్ని పట్టుకున్నారు. అతని దగ్గర పోలీసులే చెప్తున్నారు లెటర్ లేదు ఏం లేదని చెప్పి. మళ్ళీ కూడా సాయంత్రం హడావిడిగా ప్రెస్ మీట్ పెట్టి లెటర్ దొరికిందన్నారు. ఆ లెటర్ జోబిలో పెట్టుకుంటే మడతలు కూడా లేవు, ఒక్కొక్క పేపర్లో ఒక్కొక్క హ్యాండ్ రైటింగ్ ఉంది. ఇలాంటి రకరకాలు కుట్ర కోణం ఇందులో ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈరోజు నిజాలన్నీ కూడా బయట వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా అతను ఎవరైతే నిందితుడు శ్రీనివాస్ ఉన్నాడో అతన్ని ఎన్ఐఏకి అప్పగిస్తే ఖచ్చితంగా ఇన్వెస్టిగేషన్ లో అన్ని నిజాలు కూడా బయట వస్తాయి. మనం చూసాము ఆంధ్రాలో పోలీసులు అతనికి బిర్యానీలు పెట్టి అతన్ని ఇంట్రాగేట్ చేయడం చూసాము. అతనికి అన్ని సకల మర్యాదలు చేసి అతని దగ్గర ఊరికే అతన్ని హాస్పిటల్ తీసుకొచ్చినట్లు అతని దగ్గర నటింపజేసి అతని దగ్గర మాట్లాడించడం జరిగింది. ఇవన్నీ కూడా నిజాలన్నీ కూడా బయట వస్తాయి. స్టేట్ గవర్నమెంట్ ఖచ్చితంగా సమాధానాలతో సిద్ధంగా ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. ఖచ్చితంగా ఇది నారా కత్తి దాడే, కోడి కత్తి దాడి కాదు, నారా కత్తి దాడి అనేది బయట వస్తుందని చెప్పి కూడా మేము నమ్ముతున్నాం.
మీ పార్టీ అధ్యక్షుడు సిట్టుకు సహకరించింటే అప్పుడే దీని విచారణ తేల్చేసి ఉండేవాళ్ళమని చెప్పి అన్నారు. దానికి సంబంధించి సిట్టుకు సహకరించలేదనేది ప్రధానంగా టీడీపీ కానీ ప్రభుత్వం కానీ ఆరోపిస్తున్నటువంటి.
ఇప్పుడు మా నాయకుడు ఎవరికైనా అంటే వ్యవస్థలన్నిటిపైన మా నాయకుడు గౌరవం ఉంది. కానీ ఇన్సిడెంట్ జరిగి గంట కూడా కాకముందే కోర్టు జడ్జిమెంట్ ఇచ్చినట్లు డీజీపీ గారు ప్రెస్ మీట్ పెట్టారు. వాళ్ళ అభిమానే చేస్తాడు, వాళ్ళ అతనే చేస్తాడని చెప్పి. అతనికి నిందితుడు కూడా ఇంకా హ్యాండ్ ఓవర్ కాలేదు. స్టేట్ గవర్నమెంట్ పోలీసులకు నిందితుడు కూడా హ్యాండ్ ఓవర్ కాకముందే వాళ్ళు కన్క్లూజన్కి వచ్చేసారు, ఈ విధంగా జరిగింది, ఈ విధంగా జరిగింది, వాళ్ళ అభిమాని అతను మతిస్థిమితం లేదు, ఎస్సీ కులానికి చెందినవాడు అని చెప్పి రకరకాలుగా కులాలు ఆపాదించి కూడా అతన్ని ఒక కన్క్లూజన్కి వచ్చారు. ఇంకా అంత కన్క్లూజన్కి వచ్చి అదే నొక్కి చెప్పి అంత అవహేళన చేస్తున్నప్పుడు ఏ విధంగా మేము నమ్మాలి? సాక్షాత్ ముఖ్యమంత్రి పెట్టి ఇది డ్రామా, ఇది కోడి కత్తి ఏం కాదు ఇలా అని చెప్పి, కత్తి కోడి కత్తి కానే కాదు, హత్యాయత్నానికి తయారు చేసిన కత్తి అనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. ఎవరు చూసినా కూడా కోడి కత్తికి దానికి భిన్నంగా ఉంది. ప్రత్యేకంగా హత్యాయత్నానికి తయారు చేసిన కత్తి అది. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లో బయట వస్తాయని చెప్పి కూడా తెలియజేస్తుంది.
ప్రస్తుతం మీ పార్టీ అధినేత ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారు. సో ఈ సమాచారం చేరిందా లేకపోతే ఏంటి రియాక్షన్, పార్టీ వైజ్ రియాక్షన్ ఎలా ఉంది?
ఖచ్చితంగా ఇప్పుడు జగన్ గారు ఈరోజు కోర్టు అటెండ్ అవ్వడానికి కోర్టుకు బయలుదేరి వెళ్ళారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ న్యూస్ పాస్ అనేది మేము అందరూ కూడా మేము కోర్టు తీర్పుని స్వాగతిస్తున్నాం. న్యాయం జరుగుతుంది, నిజాలు బయట వస్తాయని చెప్పి కూడా మేము ఆశిస్తున్నాం. Thank you.
YSR Congress party నేతలు స్పష్టం చేస్తున్నారు, ఎన్ఐఏకి ఇవ్వడం అనేది ఆహ్వానించదగినటువంటి పరిణామం అని. అయితే దీంట్లో ఎలాంటి విచారణ బయటకు వస్తుంది, దానికి సంబంధించి తీర్పు ఎన్ఐఏ యొక్క విచారణ వచ్చిన తర్వాత కూడా స్పందిస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేస్తున్నటువంటి పరిస్థితి పార్టీలో నెలకొని ఉంది.
Right, thank you Dinakar.